చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ గారి మీద కామెంట్లు చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళా మన టీవీ ఫైవ్ నాయుడు గారు టీడీపీ బోర్డు చైర్మన్గా నియమితులు అయిన తర్వాత ఇంకా విపరీతంగా కామెంట్లు ఆయన మీద, పెద్ద ఆయన వయసులో గౌరవం మర్యాద కూడా ఏమి లేకుండా ఛానల్ మీద కామెంట్లు, ప్లస్ ఆయన మీద కూడా కామెంట్లు, కుక్క నక్క అని కూడా అట్లాంటి పదాలు కూడా వాడి చండాలంగా అన అనకూడని భాష కూడా మాట్లాడినటువంటి పరిస్థితి పోసాని మురళి. మీరు ఖచ్చితంగా కేసు ఫైల్ చేయాలి, అది నోటీస్ ఇవ్వాలి ఆయనకి చట్టపరమైన. పోసాని మురళీకృష్ణ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మేము తెలుగు మహిళలము, తెలుగు యువత పార్టీ అందరం కూడా ఇక్కడ సత్తెనపల్లి టౌన్ స్టేషన్లో సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కేసు కేసు పెట్టమని, అది ఫైల్ చేయాలి, పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేయాలి, చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పనని మేము ఈరోజు అందరం కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
పోసాని కృష్ణమురళి మరి ప్రభుత్వం మారిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపై, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇంకా తన పైశాచికత్వాన్ని బయటపెట్టుకుంటా ఉన్నాడు. అలాంటి పోసాని కృష్ణమురళి మీద ఈరోజు సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.